నమస్తే అండి, welcome back to our Karuna's Tasty Foods channel. ఈరోజు మనం గోధుమ పిండితో సింపుల్గా బొబ్బట్లు తయారు చేసుకునే విధానం మనం చూడబోతున్నాం. చూసారు కానీ చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయి, కానీ ప్రాసెస్ మాత్రం చాలా పెద్దదండి. మనం చేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కాబట్టి కొంచెం కష్టపడాల్సిందే. అయితే ఈ ప్రాసెస్లో ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఐదు ఆరు గంటలు నానాక వీటిల్ని మనం కప్పుకి కప్పున్నర నీళ్లు పోసుకొని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. మెత్తగా సాఫ్ట్గా ఉడకబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లోనే కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేయాలన్నమాట. కుక్కర్ అయితే వెరీ ఫాస్ట్గా అయిపోతుంది. అయితే నేను గిన్నెలోనే చేస్తున్నాను. ఇది చక్కగా ఉడికేసి నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటే మెత్తగా పేస్ట్ చక్కగా అయిపోతుంది అనమాట. ఎక్కడ పప్పులు తగలకుండా మనం మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెదుపు మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిలో మనం బెల్లం కలపాలి కదండి. ఈ బెల్లం కూడా మనం ముప్పావు కప్పు తీసుకొని దానికి కూడా కొంచెం టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని సిమ్లోనే పెట్టుకొని బెల్లం కరిగాక మనం ఇట్లా శనగపిండి మొత్తాన్ని మిక్చరు కలిపేసుకోవాలి. అయితే దీనిలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉంటే చక్కగా కలుపుకోవడానికి మిక్సర్ బాగా కలుస్తూ ఉంటుంది. అలాగే ఆ వేడికి మంచిగా ముద్ద అనేది చక్కగా తయారవుతుంది అన్నమాట. అడుగు పట్టకూడదు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేస్తూ ఉండాలి. ఇట్లా మనం రెండు నిమిషాలు మూడు నిమిషాలు పట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ప్రాసెస్ అయిన తర్వాత చక్కగా ముద్దలు చేసుకోవడానికి రెడీ అయిన స్టేజ్లో మనం ఇంకొంచెం నెయ్యి వేసుకొని అలాగే ఇలాచి పౌడర్ వేసుకొని చక్కగా ముద్ద సాఫ్ట్గా అవడానికి కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకొని ముద్ద చేసుకోవాలన్నమాట. ఇలా ముద్ద చేసి పెట్టుకున్న తర్వాత కప్పు శనగపిండి ఈ విధంగా తయారు చేసుకున్నాం. ఇప్పుడు రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని మనం దీనిలో కూడా కొంచెం పసుపు వేసుకొని నెయ్యి వేసుకొని బాగా కలపాలి.
రెండు కప్పులు గోధుమ పిండికి.
కొంచెం పసుపు అట్లాగే కొంచెం నెయ్యి వేసుకొని బాగా ముందు పొడిపిండిని కలుపుతూ ఉండాలన్నమాట. నెయ్యి కొంచెం పసుపు బాగా కలిసాయి అనుకున్నాక నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెం చక్కగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం చేసే చపాతీ చక్కగా ప్లఫీగా పొంగుతూ వస్తాయి అన్నమాట. అందువల్ల మనం ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అయినా కానీ కొంచెం ఓపికగా చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ ఫుడ్, ఏం పర్వాలేదు. అయితే నెయ్యి కాల్చేటప్పుడు నెయ్యి వద్దనుకుంటే నెయ్యి లేకుండానే కాల్చుకోవచ్చు. నెయ్యి కావాలనుకున్నప్పుడు కొంచెం రెండు స్పూన్లు ఆ చపాతీ కాల్చేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అట్లా రెండు విధాలుగా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి చాలా మెత్తగా సాఫ్ట్గా చూసారా, చపాతీ పిండి చక్కగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని ఈ ఈ రెండింటిని కూడా మనం చక్కగా ఉండలుగా చక్కగా రౌండ్గా మనం ముద్దలు చేసి పెట్టుకుంటే ఈజీ అవుతుందన్నమాట ప్రాసెస్. ఇప్పుడు ఫస్ట్ మనము శనగపిండి బెల్లం కలిపిన ఆ ఉండలు ముందు రెడీ చేసుకోవాలి. తర్వాత చపాతీ పిండి ఉండలు రెడీ చేసుకోవాలి. చూసారు కదా, డిఫరెన్స్ బాగా తెలుస్తుంది కదా. ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఈ చపాతీ పిండిని ముందు ఇట్లా రాని వాళ్ళైనా సరే ఈజీగా చేయొచ్చు. ఇట్లా కొంచెం ఒత్తుకుంటూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. ఇలా చేత్తోనే పెట్టేసుకొని ఈ లడ్డూని చక్కగా మధ్యలో పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటూ పైకి చపాతీ పిండిని పైకి లాగుతూ కూడా అట్లా అనుకుంటూ చేయడమే ఈజీ అండి. అసలు లడ్డు అనేది చితకదు, ఎంత స్లోగా చేసినా ఎంత రానాలు చేసినా కానీ చాలా బాగా వస్తుంది. అందుకని కొంచెం ఇది అందరు చూడాలని చెప్పి నేను మెల్లగా చేస్తున్నాను. ఇట్లా కవర్ చేసుకుంటూ రావాలన్నమాట. కొంచెం నెయ్యి అద్దుకుంటూ లేదంటే అలా చేతిని చేసుకొని కొంచెం పిండి కూడా వేస్ట్ కాకుండా ఇప్పుడు ఆ కొంచెమే వచ్చింది కదా, చక్కగా దాన్ని అట్లా ప్రెస్ చేసేస్తే అస్సలు చాలా సాఫ్ట్గా మనకి చపాతీ చూసారా, బొబ్బట్టు చేయడానికి ఎంత బాగా వచ్చిందో బాలు. ఇప్పుడు దీన్ని మనం చపాతీ పీట మీద పెట్టేసి చక్కగా ప్రెస్ చేసుకోవచ్చు. ప్రెస్ చేస్తే చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. నేనేం చేస్తున్నానంటే ముందు ఇలా గో గోధుమ పిండి ఉండల్లో ఈ శనగపిండి లడ్డూని పెట్టేసేసి లడ్డూలు తయారు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అన్నీ అలా తయారు చేసేసుకొని అన్నీ పక్కన పెట్టుకొని తర్వాత చపాతీ పీట మీద వన్ బై వన్ మనం ఒత్తేసుకొని పెనం మీద వేసేసుకుంటే ఈజీ ప్రాసెస్ అవుతుందన్నమాట. అందుకని నేను ముందు అన్నీ ఈ విధంగా నేను చేసేస్తున్నాను. మీకు ఈజీ అవుతుంది కదా చక్కగా. ఇట్లా పిండిని కొంచెం కొంచెం ప్రెస్ చేసుకుంటూ మొత్తం లడ్డు కవర్ అయ్యే విధంగా చేసేసుకొని తర్వాత ఎడ్జ్ని మనం క్లోజ్ చేసేసేయాలి. ఇలా క్లోజ్ చేసేసి మనం చపాతీ చేసేసుకుంటే అయిపోతుంది అన్నమాట. కొంచెం పిండి కూడా వేస్ట్గా రాదు. కొంచెం ఎక్కువ పిండిని మనం పెట్టుకున్నట్టయితే ఆ పిండిని మళ్ళీ మనం తీసేసుకోవాలి. అట్లా లేకుండా నేను సరిపడా పిండిని తీసుకున్నా. అట్లా అన్నీ చేయడం అనేది అయిపోయిందనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇట్లా పెద్దగా లడ్డు చూసారా, సరిపడా చేతికి ఎంత బాగా వచ్చినాయో. మొత్తం కలిసి నాకు సెవెన్ అయినాయండి. చూసారు కదా.
ఇంతవరకు చేసేసాను. తర్వాత ఇప్పుడు మనం చక్కగా పీట మీద ఇట్లా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకొని పౌడర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే నెయ్యితో అయినా సరే చేసుకోవచ్చు. నెయ్యి వాడిన వాళ్ళు ఇలా పౌడర్ పెట్టి చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం పెనం మీద నెయ్యి లేకుండా అయినా కాల్చుకోవచ్చు, లేదంటే నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు. అంతేనండి, బొబ్బట్ల తయారీ విధానం చాలా ఈజీ ప్రాసెస్. ఇలా చేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టినా కూడా అక్కడక్కడ పప్పులు కనపడుతున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చపాతీ చక్కగా ఉబ్బుతూ ఉంది చూసారా కదా. చక్క ఇలా వన్ బై వన్ అన్నీ కాల్చుకుంటే ప్రాసెస్ చాలా ఈజీ. మాకైతే అది చేయడం రెండు గంటల టైం పట్టింది, కానీ తినడానికి థర్టీ మినిట్స్లో అన్నీ అయిపోయినాయండి. అంత బాగుంటాయి. ఒక్కొక్కళ్ళు రెండు మూడు ఈజీగా లాగిచ్చేయచ్చు.